సో ఈ రోజే మనం చూసుకున్నట్లయితే చాలా చాలా శాఖల్లో బదిలీలు మనం చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ శాఖలో వివాదాస్పద బదిలీలు అయితే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా దాన్ని పక్కన పెడితే మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు రవాణా శాఖలో రవాణా శాఖలో కీలక బదిలీలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. పదిహేడేళ్ళు మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండిపోయే వారందరినీ కూడా రవాణా అయితే రవాణా శాఖలో ఉన్న వారందరినీ కూడా బదిలీలు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే విద్యుత్ శాఖలో విద్యుత్ శాఖలో కూడా బదిలీల జాతర అయితే మొదలైంది. విద్యుత్ శాఖలో కూడా బదిలీలు అయితే మొదలు పెట్టారు. ఇలా మనం చూసుకున్నట్లయితే ఈరోజు దాదాపు ఏడు శాఖలకు సంబంధించి ఏడు శాఖలకు సంబంధించి ఉద్యోగులందరికీ కూడా బదిలీలు అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి అనమాట ఏపీలోని. సో ఇలాగా ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి బదిలీలకు చాలా రోజుల తర్వాత అయితే అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఆ టైం అయితే అయిపోతుంది అనమాట. అందువల్ల మొత్తం చాలా శాఖల్లో బదిలీలు అయితే వరుసపెట్టి అయితే చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఇలా ఈ రోజు మనకు దాదాపు ఏడు శాఖలకు సంబంధించి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.